ఒక ఆయనకి ఇస్తే పొక్కులు వచ్చేసాయి ఇక్కడ.
ఎందుకు సార్?
నీటి పొక్కులు. పొక్కులు ఎలా వస్తుంది బయటకు అది? పొద్దున్నే 7 గంటలకి కారు వేసుకుని తీసుకొచ్చింది. ఇదేంటండి అంకుల్ గారు, మీకు ఏదో వైద్యానికంటే ఇలాగైపోయింది ఏంటండి. నాకు కొంచెం ఇదైంది. సరే పొద్దున్నే వచ్చారు కదమ్మా, మరి కాళ్ళు చేతులు కడుక్కుని టిఫిన్ ఏదో వేస్తుంది అంటే తీసుకోండి చెప్తాను నేను. నేను కూడా ఇంతలో వచ్చేసేయటం అనుకుని ఇలా పుట్టుకున్నాను. వాతం అంత వచ్చి అంత ఉండి ఉధృతంగా లోపలికి ఒకేసారి పైకి తినేసింది. అప్పుడు ఏం చేశానంటే నిదానంగా అది పెట్టి వేడి నీళ్ళు పెట్టి ఇది చేసి అవి చేసి అన్నీ సున్నపు తేట అది వేసి అందులో పైనీరు వేసి జేనీరు వేసి అందులో పెట్టిస్తే మొత్తం కారిపోయింది అనమాట రసుల కింద. అది చూసి చాలా ప్లీజ్ అయిపోయింది అనమాట. మొత్తం రాసేసి అన్నీ చేసి మంట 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 అంటే ఏం మంట, మంట లేదు గడుపులు కూర్చోండి అలాగే మాట్లాడుకున్నాను. ఇలాగ అలా చేసి అలా చేసి ఇలా చేసి మొత్తం మీద ఏదో ఒకటి చేసి ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. అదే మీకు పొక్కులేం రావండి. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ తీసేయండి.
ఉంగరాలు.
ఆర్నమెంట్స్, ఉంగరాలు కాదు గొలుసు కాదు ఏదైనా సరే మొత్తం తీసేయాల్సింది. మొత్తం మల్తాడు ఒకటి తప్ప ఏదో ఉండడానికి వీల్లేదు. మాసం సరిపోనివ్వండి. మీ ఓపిక మీకే చెప్తుంది. ఇందా చెప్పాను కదా, మీరు తాగిన నీళ్ళు నీళ్ళు కింద పోవాలి. అప్పుడు దాకా అవనవండి. 10, 11, 12 అవనవండి.
ఆ తర్వాత మొదలు పెట్టాలి.
ఆ రోజు తినేసి మామూలుగా పడుకోండి. ఆ తర్వాత మొదలెట్టండి, మళ్ళీ వాతం కమ్మేస్తుంది. ఆ రోజు మొదలెట్టద్దు, మర్నాడు వదిలేయండి. అంటే ఇవాళ బుధవారం కదా, బుధవారం వేసుకున్నారు అనుకోండి సపోజ్, పొద్దున్నే రాసుకుంటారా? మీరే రాసుకోండి, ఎందుకంటే ఒకరి రైటింగ్ ఒకరికి అర్థం కాదు.